దూదేకుల సోదరులకు ఉద్యమాభివందనాలు. ముఖ్యంగా మనం 32 రోజులుగా చేసిన దీక్షలు ఫలించి ప్రభుత్వం చర్చలకు పిలిపించింది. జేఏసీ నాయకులుగా మేము వెళ్ళి చర్చించాము. జేఏసీ నాయకులకు ఆదోని జిల్లా ఏర్పాటు విషయమై ప్రభుత్వం చర్చలు పిలవడం అంటే ఇది ఆదోని ప్రజల విజయమని ప్రకటిస్తున్నాం. ఇక మేము వెళ్ళి కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథి గారు వారంతా ఉన్నారు. మేమంతా జేఏసీ నాయకులు ఉన్నాము. స్పష్టంగా చర్చించినాము. ఒకటే విషయము, ఆదోని జిల్లా మాత్రమే చర్చించడం జరిగింది, రెండవది లేదని మనం చేసుకుంటున్నాము. రకరకాలుగా పుకార్లు లేపుతున్నారు. ఏమని? ఆదోని కార్పొరేషన్ ఇస్తారని, 500 కోట్లు ఇస్తారని. అయ్యా, 500 కోట్లు కాదు, 5000 కోట్లు ఇచ్చినా మాకు వద్దు, మాకు కావాల్సింది ఆదోని జిల్లా మాత్రమే. ఆదోని జిల్లా తప్ప వేరేది మేము ఒప్పుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా చేసుకుంటున్నాము. రకరకాల కొన్ని అపోహలు వాళ్ళ పరిమాణాలు చేస్తుంటారు, దాన్ని పట్టించుకోవద్దని మనం చేసుకుంటున్నాము. ఎందుకంటే చర్చల్లో కేవలం జిల్లా గురించి మాత్రమే జరిగింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని కలిసి జిల్లా సాధించుకునే బాధ్యత జేఏసీ తీసుకుంటుందని ప్రజల తరఫున మనం చేసుకుంటున్నాము. ఇక 500 కోట్లు, 5000 కోట్లు ఇవన్నీ లెక్క కాదు. ఎందుకంటే జిల్లా ఏర్పడితే 5000 కోట్లు అవే వస్తాయి. ఆదోని జిల్లా ఏర్పడితే 5000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మనకి ఇస్తారు. కాబట్టి ఇలాంటి గాలి వార్తలు నమ్మొద్దని ప్రజలు మనం చేసుకుంటున్నాము. జేఏసీ ముందు నుంచి చెప్తున్నాం మేము, ఒకే లక్ష్యము ఆదోని జిల్లా మాత్రమే. ఇంకోటి చెప్తున్నాము, ఆదోని కార్పొరేషన్ చేస్తారు, 500 కోట్లు ఇస్తారని. జిల్లా కోసం పోరాడుతున్నది కేవలం ఆదోని మాత్రమే కాదు, ఆదోని చుట్టుపక్కల ఐదు నియోజకవర్గాలు, గ్రామాలు, 19 మండలాల కోసం పోరాడుతున్నాం. కాబట్టి ఏ రోజు కూడా కేవలం టౌన్ డెవలప్మెంట్ కోసం మేము మాట్లాడలేదు. కేవలము ఐదు నియోజకవర్గాల్లో వెనుకబాటుతనము, నిర్లక్ష్యము, ఏదైతే 70 ఏళ్ళుగా అన్యాయం గురైనామో దాన్ని ఎదిరించి జిల్లా సాధించడం మాత్రం పోరాడుతున్నాం తప్ప వేరే విషయంలో ఆదోని ప్రజలు కానీ జేఏసీ కానీ వెనక్కు తగ్గేది లేదని మనం చేసుకుంటున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చర్చలు మరింత అద్భుతంగా జరిగి జిల్లా సాధించుకుంటామని మనం చేసుకుంటున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, జేఏసీ సభ్యులు.